ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నారదుని ఉపదేశానుసారం ధ్రువుడు తీవ్ర తపస్సు చేస్తాడు. ప్రసన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ధ్రువునికి ప్రత్యక్షమవుతాడు. ధ్రువుడు ఏ ఉద్దేశంతో తపస్సు ప్రారంభించాడో ఆ మనోగత అభిప్రాయం ప్రకారం అతడు 3600 సంవత్సరాలు రాజ్యాన్ని సుభిక్షంగా ఏళ్తాడని వరమిస్తాడు. ఇంకా అతనికి అంతవరకు ఎవరికీ దొరకని జ్యోతిష చక్రంలో స్థానాన్ని తాను కల్పిస్తున్నాడని వరమిస్తాడు. ఇంకా ఎన్నో యజ్ఞాలు చేస్తాడని, అంతిమ సమయం దాకా తనను స్మరిస్తూనే ఉంటాడని వరమిస్తాడు. శ్రీ మహావిష్ణువు నుంచి వరం పొంది తిరిగి ఇంటికి వస్తున్న ధ్రువుని అందరూ సంతోషంగా ప్రేమగా ఆహ్వానిస్తారు. తండ్రి ఉత్తానపాదుడు తనకు వృద్ధాప్యం సమీపించగానే ధ్రువుని రాజసింహాసనంపై కూర్చోబెట్టి వనాలకి వెళ్ళిపోతాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 10వ అధ్యాయం, యక్షగణాలతో ధ్రువుడి యుద్ధం. మైత్రేయుడు కొనసాగిస్తున్నాడు. శిశుకుమార ప్రజాపతి పుత్రికైన భ్రమిణి అనే కన్యతో ధ్రువుడి వివాహం జరిగింది. అతనికి కల్పుడు, వత్సరుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. రెండవ భార్య అయిన వాయుపుత్రిక ఇలా అనే స్త్రీ ద్వారా ఉత్కలుడు అనే పుత్రుడు, రత్నరూప అనే పుత్రిక కలిగారు. ధ్రువుడి సోదరుడైన ఉత్తముడు వివాహం చేసుకోలేదు. అతను హిమాలయాలలో వేటకు వెళ్ళి అక్కడ బలవంతుడైన ఒక యక్షుడి చేతిలో మరణించాడు. అతని మృత్యువార్త విని తల్లి సురుచి తట్టుకోలేక మరణించింది. ధ్రువుడు తన తమ్ముడు ఉత్తముడు యక్షుడి చేతిలో మరణించాడని తెలిసి ఆ యక్షగణాలని జయించడం కోసం విజయాన్నిచ్చే రథం అధిరోహించి యక్షుల నివాసమైన అలకాపురిపై దండెత్తాడు. శివుడి అనుచరులు నివసించే ఉత్తర దిశగా వెళ్ళి ధ్రువుడు తన శంఖాన్ని పూరింపగా యక్షుల భార్యలు ఆ శంఖనాదం విని ఉద్విగ్న దృష్టితో అత్యంత భయభ్రాంతులయ్యారు.
తదనంతరం ధ్రువుడి శంఖనాదం విని కుబేరుడి మహాబలవంతులైన అనుచరులు ఉపదేవుడు, మహాభటుడు, గుహ్యకుడు, రాక్షసులు, గంధర్వులు ఆ శబ్దాన్ని విని తట్టుకోలేక తమ తమ శస్త్రాలను తీసుకుని అలకాపురి నుంచి బయటకు వచ్చి ధ్రువుడిని ఎదిరించారు. అప్పుడు మహారథి ధ్రువుడు ప్రచండమైన ధనుస్సు చేతబట్టి తన ముందరికి వచ్చిన యక్షుల్ని చూసి ఒక్కొక్క యక్షుడిని మూడేసి బాణాలు వేసి కొట్టాడు. అలా ధ్రువుడి బాణాలు తమ తలలని కొట్టగా తాము పరాజితులమయ్యామని భావించి ధ్రువుడి ఆ యుద్ధకర్మని ప్రశంసించసాగారు. అయినా యక్షులు ధ్రువుడి వీరవైఖరిని ఒప్పుకోలేక అతనిని ఎదిరించే కుతూహలంతో క్రోధంతో ఒక్కసారే ఆరేసి బాణాలను ధ్రువుడి మీదకి వేశారు. తర్వాత శూలాలు, తోమరాలు, చిత్ర విచిత్రములైన బాణాల్ని క్రోధంతో ధ్రువుడి మీద కురిపించసాగారు. 1,30,000 మంది యక్షులు ప్రతీకారం తీర్చుకుందుకు ధ్రువుడి మీద, రథం మీద, సారథి మీద బాణాల పరంపరని వేశారు. ఆ సమయంలో ఆకాశంలో విమానాల మీద కూర్చున్న సిద్ధులు ధ్రువుడితో యక్షులు చేస్తున్న యుద్ధం చూసి హాహాకారాలు చేయసాగారు. మనుషులలో సూర్యుడు వంటి ఈ ధ్రువుడు యక్షులనే సముద్రంలో మునిగిపోతున్నాడు కదా అని వారనుకున్నారు. ఆ తరువాత యుద్ధంలో యక్షులు జయ జయనాదాలు ఉచ్చరిస్తున్నప్పుడు ధ్రువుడు దట్టమైన మంచులోంచి బయటకు వచ్చిన సూర్యుడిలా ఆ యక్షుల శస్త్రాలను ఛేదించుకుని పైకి వచ్చి భానుడిలా ప్రకాశించాడు. అప్పుడు వాయువు మేఘాల సమూహాన్ని ముక్కలు ముక్కలు చేసినట్లు ధ్రువుడు తన దివ్యమైన ధనుస్సు నుంచి ధనుష్టంకారం చేసి ఆ శత్రువులకి కష్టం కలిగేలా యక్షుల శస్త్రాలన్నింటినీ తన బాణాలతో పిండి పిండి చేసేశాడు. అతని ధనుస్సు నుంచి వెలువడిన బాణాలు శత్రువుల కవచాలను భేదించి వారి శరీరాలకి తూట్లు పొడిచాయి. అప్పుడు ఆ రణభూమి అత్యంత భయంకరంగా కనిపించింది. ఆ సంగ్రామంలో ఒక్క యక్షుడు కూడా కనబడకుండా పోయేసరికి ధ్రువుడికి వారి నగరం అలకాపురిని చూడాలని కోరిక కలిగి తన రథసారథిని అడిగాడు, నీ ఉద్దేశం ఏమిటని. రథసారథి బాగా ఆలోచించి, రాజా, అలాంటి కోరిక మీరు ఎప్పుడూ కోరుకోకండి. ఎందుకంటే ఈ యక్షులు చాలా మాయావులు. మన గెలుపుని మరచిపోయి పశ్చాత్తాప పడవలసి వస్తుంది.
అలా సారథి చెప్పిన తరువాత మళ్ళీ యక్షులు ఎక్కడ యుద్ధానికి పాల్పడతారో అనే శంకతో ధ్రువుడు అక్కడే వేచి ఉన్నాడు. ఇంతలో సముద్రఘోషతో సమానమైన శబ్దం వినిపించింది. అప్పుడు సుడిగాలితో కూడిన దుమ్ము ఎగురుసాగింది. ఇంకా చాలా వేగంగా వాయువు వీచసాగింది. క్షణమాత్రంలో ఆకాశమంతా మేఘాలు ఆవరించాయి. నాలుగు దిక్కులా చీకటి కమ్మేసింది. మెరుపులు మెరుస్తూ మేఘాలు భయంకరంగా గర్జించసాగాయి. కొంతసేపటికి ఆకాశపు నుంచి రక్తపుధారలు, కఫము మరియు నిందిత పదార్థాలైన మలమూత్రాల వంటివి కూడా వర్షింపసాగాయి. వేలాదిగా పిడుగులు పడసాగాయి. ఆ తరువాత ఆకాశంలో పెద్ద పర్వతం కనిపించింది. ఆ పర్వతం నుంచి గదలు, బల్లాలు, ఖడ్గాలు, రోకళ్ళు పడసాగాయి. వాటితో పాటు రాళ్లవర్షం పడసాగింది. బుసలు కొడుతూ వేల కొలది సర్పాలు, కోపాగ్నితో ఏనుగులు, సింహాలు, పులులు పరిగెడుతూ ధ్రువుడి ముందుకు రాసాగాయి. ఆ తరువాత భయంకరమైన అలలతో నాలుగు దిక్కులా భూమి మునిగిపోతూ తన వైపు భయంకరంగా వస్తూ ఉండడం చూశాడు. ఇదంతా పిరికి వాళ్ళని భయపెట్టడం కోసం యక్షులు సృష్టిస్తున్న మాయ. ఇటువంటి దుస్తరమైన మాయని ధ్రువుడి మీద ప్రయోగించడం చూసి అతనికి సహాయపడడానికి సప్తఋషులు అక్కడికి వచ్చారు. వారు ధ్రువుడితో, ఓ ధ్రువ, విష్ణు భగవానుడి పేరు ఉచ్చరించడం చేత లేదా వినడం చేత మాత్రమే మనుషుడు ఈ భవసాగరాన్ని దాటేస్తాడు. అందుకని ఈ విపత్తు నుంచి బయటపడాలనుకుంటే ఆ భగవన్నామస్మరణ చెయ్యి, ఆయనే నీ దుఃఖాన్ని దూరం చేస్తాడు అని పలికారు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 10వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో 11వ అధ్యాయం స్వయంభువ మనువు ధ్రువుడికి తత్వోపదేశము చేయుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.